BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మంచినీళ్ల కుంట పరిరక్షణకు చర్యలు చేపట్టండి కమిషనర్ ఎన్.మౌర్య. పురాతన ప్రాశస్త్యం కలిగి ఉన్నటువంటి మంచినీళ్ల కుంటను పరిరక్షించేందుకు తగిన చర్యలు చేపట్టాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య అధికారులను ఆదేశించారు. తెల్లవారుజామున నగరపాలక సంస్థ పరిధిలో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వార్డులకు సంబంధించిన మాస్టర్ వద్ద ఉద్యోగుల హాజరు నమోదును కమిషనర్ పరిశీలించారు. అందరూ సరైన సమయానికి విధులకు హాజరై చక్కగా పనిచేయాలని అన్నారు. అనంతరం వార్డు పరిధిలోని నేతాజీ రోడ్, రైల్వే స్టేషన్, కస్తూరిబాయి సందు, బేరీ వీధి, కోర్టు ప్రాంగణం, వేశాలమ్మ గుడి వీధి తదితర ప్రాంతాల్లో కార్పొరేటర్ నరసింహాచారి, ఇంజనీరింగ్, హెల్త్ అధికారులతో కలిసి పారిశుద్ధ పనులను పరిశీలించారు. పారిశుద్ధ పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని, రోడ్లపైన, కాలువల్లో చెత్త వేయనివ్వకుండా చూడాలని అన్నారు. భవన నిర్మాణ వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగించేలా చర్యలు తీసుకోవాలని ప్లానింగ్ అధికారులను ఆదేశించారు. అనంతరం మంచినీళ్ల కుంటను పరిశీలించగా అధికారులు కుంట ప్రాశస్త్యంను ప్రాశస్త్యంను కమిషనర్కు వివరించారు. గొప్ప చరిత్ర కలిగిన ఈ మంచినీళ్ల కుంటను పర్యవేక్షించేందుకు చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. ముందుగా కుంట పరిసరాల్లో ఉన్న మొక్కలు తొలగించాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట municipal engineer Chandrasekhar, health officer doctor Yuva Anvesh Reddy, D E Raju Tejaswini, D C P Srinivasulu Reddy, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, ప్లానింగ్ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
ఇది తాగితే మనుషులకు రోగాలు వస్తాయి.
మేడం, అదే కదా మేడం నేను కొట్టుకునేది దాన్ని.
కాదు, ఇప్పుడు మీరేంది, మీ మంచినీళ్ళ ప్రాబ్లమా ఏంటి?
నేనేం చెప్తానంటే మేడం, దీనికి సొల్యూషన్ ఏంటంటే రుయాలో ఉన్న డ్రైనేజ్ వ్యవస్థని గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకి సపరేట్గా చేయించేయాలి మేడం. ఈ నీళ్లు ఒకప్పుడు తిరుపతికి మనం.